Hello viewers, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరు, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇది ఒక మినీ వ్లాగ్ అనమాట. మా ఆడపడుచు వాళ్ళు వచ్చినప్పుడు
Hi friends, welcome to this channel Lakshmi Prasanna.
కుట్టి యశ్
Welcome back to this channel. Today we will go to the zoo park.
ఇందాక వీడియోలో వచ్చింది మా అత్తయ్య, ఇంకా మా ఆడపడుచు. మా ఆడపడుచు వాళ్ళకి ఇద్దరు కొడుకులు అనమాట. ఇంకా మా కృతిక, మా యశ్. ఇక్కడ వచ్చేసి మా ఆయన అందరికి తెలిసిందే కదా, మా లంచ్ బాక్స్ ప్యాకింగ్ వీడియోలో కనిపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ రోజు ఏమంటే జూ పార్క్కి వెళ్దాం అనుకున్నాం అందరం కూడా. సో అని చెప్పేసి క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. క్యాబ్ ఎక్కగానే మా పరిస్థితి అయితే చూడాలన్నమాట. ఎక్కడా లేని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మాలోనే కనిపించాయి. అంటే చాలా లాంగ్, మేమున్న ఏరియా నుంచి జూ పార్క్కి వెళ్ళాలంటే మినిమం 2 అవర్స్ పడుతుంది. ఇంకా చూడండి మా పరిస్థితి ఎలా ఉందో. ఎంతమందికి వామిటింగ్ వచ్చే ఫీల్ ఉంటుంది క్యాబ్ ఎక్కగానే. ఇంకా మా కృతికమ్మ అయితే అసలు క్యాబ్ దిగడం ఆలస్యము, వెంటనే వామిటింగ్ అయితే చేసుకుందనమాట. మొహాలు అయితే మాడిపోయాయి 2 అవర్స్ జర్నీ చేసేసరికి. అందుకే మోస్ట్లీ మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తామన్నమాట. ఎందుకంటే మేమున్న ఏరియాకి సిటీ అనేది చాలా దూరము. మేము వెళ్ళడమే లంచ్ తిన్న తర్వాత వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 4 అలా అయ్యింది. 6:30కి అంతా జూ పార్క్ అనేది క్లోజ్ చేస్తారు కదా. మేము ఏమనుకున్నామంటే ఆ ఉన్న 2 అవర్స్ టైంలోనే మొత్తం అన్నీ తిరిగేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా అనుకున్నాము. అన్నట్టు అన్నిటిని కూడా చాలా బాగా కవర్ చేసుకున్నాం అనమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అన్నిటికంటే మెయిన్ నాకు నచ్చింది లయన్ని చూడడం అనమాట. ఫస్ట్ టైం ఇంత క్లోజ్గా చూడడం నేనైతే. లయన్ కానరిచ్చింది చూడండి బాబు, దాని అరుపు ఎంత శబ్దం వచ్చిందంటే అది కేవ్స్లోకి వెళ్ళి కూడా అరిచిందనమాట. అసలు ఫుల్ షాక్ అయ్యాను నేనైతే. అంటే అంత గట్టిగా అరుస్తుందా, అంత శబ్దం వస్తుందా అది అరిస్తే అనిపించింది నాకైతే. ఇంకా మేము ఫస్ట్ టైం ఇంతకుముందు వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు ఇన్ని అనిమల్స్ లేవు, చాలా తక్కువ ఉండే. బట్ ఈసారి చాలా అంటే చాలా ఉన్నాయి. బాగా ఎంజాయ్ చేసాం.
ఇంకా మేమైతే.
టైగర్ ఉన్న ప్లేస్లో ఒక్క 2 మినిట్స్ కూడా నిల్చోలేకపోయామన్నమాట. ఎందుకంటే అది ఉన్న ప్లేస్లో అంత స్మెల్ అయితే వచ్చేస్తుంది, బ్యాడ్ స్మెల్, అస్సలు నిల్చోలేకపోయాము. జూ పార్క్ వెళ్ళాలంటే మెయిన్గా ఓపిక ఉండాలి, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, ఓపికగా తిరగాలి. మేమైతే టోటల్గా నడిచింది 8 కిలోమీటర్స్ అనమాట. మా ఆయన వాచ్లో చెక్ చేసుకున్నాం మేమైతే. అక్కడి నుంచి చార్మినార్ కొంచెం దగ్గరగా ఉంటుంది కదా, అంత దూరం వెళ్ళామని చెప్పేసి ఒకసారి చార్మినార్ని కూడా విజిట్ చేసి అక్కడ బ్యాంగిల్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని వచ్చేసామన్నమాట. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching guys, bye.